హాయ్, హలో, నమస్తే. మన తెలుగు అంతర్జాల తరగతులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఛందస్సులో ఒక భాగమైనటువంటి యతి అంటే ఏంటి, ప్రాస అంటే ఏంటో అనే విషయాల గురించి చెప్పుకుందాము. యతి మైత్రి చెల్లే కొన్ని అక్షరాల గురించి కూడా ఈ వీడియోలోనే పరిచయం చేసుకుందాం. చెప్పుకునే ముందు ఇప్పటి వరకు ఎవరైనా సరే మన తెలుగు అంతర్జాల తరగతులు అనే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ చేసి ఇంకొంతమందికి షేర్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి, సరేనా? ప్రాస నియమం అంటే ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. పద్య పాదమునందుగల రెండవ అక్షరమును ప్రాస లేదా ప్రాసాక్షరము అందురు. పద్య పాదములో గల రెండవ అక్షరాన్ని ప్రాసాక్షరము అని అంటారంట. అంటే ప్రాస లేదా ప్రాసాక్షరము అంటారు. పద్యమునందు గల నాలుగు పాదాలలో మొదటి పాదంలో రెండవ అక్షరము ఏది ఉన్నదో, అంటే పద్యం అనేది పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి, ఒక్కొక్క పాదానికి ఇన్ని అక్షరాలని ఉంటాయి. అలా నాలుగు పాదాల్లో ఉండే రెండవ అక్షరం అనేది సమానంగా ఉండాలంట. అంటే మొదటి పాదంలో రెండవ అక్షరం ఏ అక్షరాన్ని అయితే ఉపయోగించారో అదే అక్షరాలు మిగతా మూడు పాదాల్లో కూడా ఉండాలి. ఇక్కడ అక్షరము అంటే హల్లు అని దానిని మాత్రమే తీసుకోవాలి. ఎలా అంటే అచ్చులు మారినా పర్వాలేదు, కానీ హల్లులు మారకూడదు. అంటే మొదటి పద్యపాదంలో క అని ఉపయోగించామనుకోండి, రెండవ పద్యపాదంలో రెండవ అక్షరంగా కీ, కు, కే, కై అనేవి ఏదైనా ఉపయోగించవచ్చు, కానీ కకారం అనేది మారకూడదు. ఓకేనా? ఇలా ప్రయోగించడాన్ని ప్రాస నియమము అంటారు. ప్రాస నియమం అంటే అర్థమైంది కదా. ఇక దీని గురించి పూర్తిగా మనము పద్య లక్షణాలు చెప్పుకునేటప్పుడు చెప్పుకుందాం. ఇప్పుడు యతి అంటే ఏంటో చెప్తున్నాను చూడండి. యతి అంటే పద్యపాదమునందు గల మొదటి అక్షరమును యతి లేదా యతి అక్షరము అందురు. పద్యపాదాలలో ఉన్నటువంటి మొదటి అక్షరం ఏదైతే ఉందో, అంటే ప్రతి పాదానికి మొదటి అక్షరం, నాలుగు పాదాల్లో అంటే ఒకటవ పాదంలో ఒకటవ అక్షరం యతి అక్షరం లేదా యతి అంటారు. అలానే రెండు, అలా మూడు, అలా నాలుగు పాదాలు, అంటే దేనికి అదే సపరేట్గా ఉంటుంది. అలా పద్యపాదమునందు గల మొదటి అక్షరమును యతి లేదా యతి అక్షరం అందురు. అర్థమైంది కదా. పద్యాలలో మొదటి అక్షరమునకు మరియు నియమిత స్థానం నందుగల అక్షరమునకు యతి మైత్రి చెల్లుతుంది. ఇది ఎలా ప్రయోగిస్తారు అంటే, ఉత్పలమాలకి ఇన్నవ అక్షరమని, చంపకమాలకి ఇన్నవ అక్షరమని, ఇలా కొన్ని పద్యాలకు ఆ పద్యాల్లో కొన్ని లక్షణాలు ఉంటాయి. దాని ప్రకారంగా ఇన్నవ అక్షరం మాత్రమే యతి అక్షరంగా తీసుకోవాలి, యతి అక్షరాన్ని ప్రయోగించాలనే రూల్ ఉంటుంది. కాబట్టి ఆ స్థానాన్ని నియమిత స్థానం అంటారు. కానీ యతి అంటే మొదటి అక్షరాన్నే యతి అక్షరము లేదా యతి అంటారు. అర్థమైంది కదా? సో ఇప్పుడు యతి అక్షరాలు, యతి మైత్రి గల అక్షరాలు, యతి మైత్రి చెందుతుంది అనే పాయింట్స్ వచ్చాయి కదా. మరి ఏ ఏ అక్షరాల్ని యతి మైత్రి గల అక్షరాలుగా పిలుస్తారు అనే విషయాన్ని యతి మైత్రి గల అక్షరాలు అ, ఆ, య, ఐ, ఔ, హ అనే అక్షరాల్ని వీటిలో ఒకదానితో ఒకటి యతి మైత్రి అనేది చెల్లుతుంది.
చూద్దాం చూడండి.
అలానే ఈ, ఈ, ఏ, ఏ, అరు, అరు అనే అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఈ అక్షరాల్లో ఒకదానితో ఇంకొకటి యతి మైత్రి చెల్లుతుంది. అంటే ఒక అక్షరాన్ని ప్రయోగించినట్లయితే యతి స్థానంలో ఒక అక్షరం ఉంటే నియమిత స్థానంలో మిగతా అక్షరాల్లో ఏదైనా ప్రయోగించవచ్చు. దాని తర్వాత ఉ, ఊ, ఓ, ఓ అనే అక్షరాలు కూడా యతిమైత్రి గల అక్షరాలే. దాని తర్వాత క, ఖ, గ, ఘ అనేవి, చ, ఛ, జ, ఝ అనేవి, ట, ఠ, డ, ఢ అనేవి, త, థ, ద, ధ అనేవి, ప, ఫ, బ, భ, వ అనేవి, పు, ఫు, బు, భు, ము అనే అక్షరాలు, న, అణ, జ్ఞ అనే అక్షరాలు, అళ, లా, డ సారీ లా, అళ, డ అనే అక్షరాలు, ర, బండిర అనే అక్షరాలు, ఇవన్నీ కూడా ఒక్కొక్క నెంబర్లో ఉండే అక్షరాలు యతిమైత్రి అనేవి చెల్లుతూ ఉంటాయి. అంతేగాని 12వ నెంబర్లో ఉండే అక్షరాలు 11వ నెంబర్తో చెల్లదు. ఓకేనా? 12వ నెంబర్లో ఉండే అక్షరాలు రా కానీ బండిరా కానీ ఆ రెండిట్లో ఏదైనా ముందు ఒకటో అక్షరంలో ఒక అక్షరాన్ని, తర్వాత అక్షరంలో ఒక అక్షరాన్ని ప్రయోగించవచ్చు. అర్థమైంది కదా? సో ఇవన్నీ కూడా యతి మైత్రి గల అక్షరాలుగా మనం చెప్పుకోవచ్చు. ప్రాస అంటే ఏంటో చెప్పుకున్నాము, యతి అంటే ఏంటో చెప్పుకున్నాము, ఏ ఏ అక్షరాల మధ్య యతిని మనము వేయవచ్చో కూడా చెప్పుకున్నాము. అర్థమైంది కదా? అందరికీ ధన్యవాదాలు. మరొకసారి చెప్తున్నాను, తప్పనిసరిగా మన తెలుగు అంతర్జాల తరగతులనే ఈ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్.